ఉప్పల్ హైదరాబాద్ పోటీ రంగంలోని దూసుకుపోతున్న విష్ణు అకాడమీ హైదరాబాద్ ఏప్రిల్ 16, 2024 సివిల్స్ మరియు గ్రూప్స్ శిక్షణలో విశేష అనుభవం కలిగిన విష్ణు ఐఏఎస్ అకాడమీ హైదరాబాద్ నగరంలో అద్భుతమైన ఫలితాలతో దూసుకుపోతోంది. All time preparation programs, guidance మరియు మెంటర్షిప్ తోటి నేటికి ఆల్ టైమ్ ట్రెండ్ సెంటర్ గా నిలిచిన సంస్థగా గుర్తింపు సాధించింది. విష్ణు ఐఏఎస్ అకాడమీ వ్యవస్థాపకులైన విష్ణువర్ధన్ వ్యక్తిగత ప్రేరణతో యూపీఎస్సీ మరియు ఇతర పోటీ పరీక్షల శిక్షణలోని అపార అనుభవం కలిగిన నిపుణుల ప్రసంగాలతో విద్యార్థులకు మరింత లోతైన అవగాహన కల్పించడం ద్వారా ఎక్కువ మార్కులు సాధించేందుకు దోహదపడుతుందని విష్ణు అన్నారు. అకాడమీకే సాధ్యమైన ఈ ప్రత్యేక కార్యాచరణతో కొన్ని వందల మంది విద్యార్థులు సివిల్స్ లో విజయం సాధించి ప్రభుత్వ ఉద్యోగస్తులుగా అత్యున్నత స్థాయిలలో కొనసాగుతున్నారు. ప్రతి విద్యార్థి పట్ల సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ చూపించే వ్యక్తిగత శ్రద్ధతో ఆయా సబ్జెక్టులపై విద్యార్థుల్లో నిశ్చిత బుద్ధిని పెంపొందిస్తోంది. అంతేకాక విజేతల స్ఫూర్తిదాయక ప్రసంగాలతో నూతన విద్యార్థులను కార్యోన్ముఖులను చేస్తోంది. నైపుణ్యం కలిగిన అధ్యాపకులు తయారు చేసినటువంటి నాణ్యమైన కంటెంట్ తో అభ్యర్థుల్లోని విశ్వాసాన్ని రెట్టింపు చేసే లక్ష్యం దిశగా నడిపిస్తోందన్నారు. విష్ణు ఐఏఎస్ అకాడమీ విద్యార్థులకు నిర్వహించే దశల వారీ పరీక్షల ద్వారా ఆయా సబ్జెక్టులలో వారిలో వ్యక్తిగత బలాలు మరియు బలహీనతలను అంచనా వేసేందుకు సహాయపడతాయి. సామాజిక పరిస్థితులను దృష్టిలో ఉంచుకుని విన్ సిచ్యుయేషన్ విధానాలతోటి అందుబాటు ఫీజులతో కోచింగ్ అందిస్తోంది.
విష్ణు సార్ దగ్గర 3 ఇయర్స్ ముందు వచ్చానండి సార్ దగ్గరికి. సార్ అప్పుడు నాకు ఇంకా ప్రిలిమ్స్ అవ్వలేదు. సార్ టెస్ట్ సిరీస్ తీసుకోమన్నారు. ఆంథ్రోపాలజీ ఆప్షనల్ ముందు నుండే ఉండింది నా మైండ్లో. అయితే సార్ బుక్స్ తీసుకున్నాను నేను. సార్ ఓన్గా బుక్స్ చేశారు, ఆ బుక్స్ తీసుకోమన్నారు, అది చదివేదాన్ని. ఇంకా సార్ ఇచ్చిన కేస్ స్టడీస్ అదే అప్డేట్ చేసేదాన్ని. సార్లో మెయిన్గా నచ్చింది ఏంటంటే ఎప్పుడు పాజిటివ్ ఉంటారు, పాజిటివ్ వైబ్స్ ఇస్తారు ఎప్పుడు. నేను లాస్ట్ టైం నాకు పోయింది కదా మెయిన్స్, అప్పుడు సార్ దగ్గరకు వచ్చినప్పుడు సార్ కూడా చాలా ఫీల్ అయ్యారు నా కోసం, కానీ ఖచ్చితంగా మోటివేట్ చేశారు ఈసారి వస్తుందని. సార్ మెయిన్స్ అవ్వంగానే నేను సార్ దగ్గరకు వచ్చేసాను, అంటే సార్ రిజల్ట్ వచ్చాక సార్ వచ్చింది సార్ అని. అప్పుడు నేను సార్ క్రెడిట్ ఇస్తుంటే సార్ కాదమ్మా నువ్వే, నీ హార్డ్ వర్కే ఇది వచ్చింది అని, అంటే సార్ క్రెడిట్ కూడా తీసుకోరు. Okay, thank you so much.
Me parents support కూడా ఎలా ఉండేది మీకు?
మా పేరెంట్స్కి వాళ్ళ గోలే అది, నాది కూడా అయింది అది మెల్లమెల్లగా. మా ఫాదర్కి చదువుకునే వాళ్ళు అంటే ఇష్టం అన్నమాట. అది నాకు మా ఫాదర్ అంటే ఇష్టం. సో చిన్నప్పటి నుండి అనిపించేది ఓకే చదువుకుంటే డాడీ హ్యాపీ అవుతారు అట్లా నాకు ఇంట్రెస్ట్ ఉంది. ప్లస్ ఎంత ఇష్టమైనా నన్ను ఎప్పుడు ఫోర్స్ చేయలేదు, నీకు ఫస్ట్ ర్యాంకే రావాలి అలా ఎప్పుడు ఫోర్స్ చేయలేదు. టాప్ 10లో ఉండాలి అలా అలా ఎంకరేజ్ చేసేవాళ్ళు. నేను ఎంఏ డిస్టెంట్ డిగ్రీ ఉత్తరప్రదేశ్లో చేస్తా అన్నా కానీ ఒప్పుకున్నారు, నన్ను ఎంకరేజ్ చేశారు, డాడీ ప్రాక్టికల్ కోర్స్ యూజ్ అవుతుంది అని.
ఇప్పుడు నాకు 5 అటెంప్ట్స్ పట్టిన 5 ఇయర్స్ అయినా సరే ఎప్పుడు నన్ను డిమోటివేట్ చేయలేదు. ఇప్పుడు నాకు రాకపోయినా సరే వాళ్ళు ఇలానే ఉండేవాళ్ళు, ఎందుకంటే వాళ్ళకి నా మీద ఉంది ఎప్పుడు నమ్మకం ఉంది.
వాళ్ళ పేరెంట్స్ కూడా ఉన్నారు.
మీరు ఇంట్రడ్యూస్ చేయండి.
సో ఈరోజు రిలీజ్ అయినటువంటి యూపీఎస్సి సిఎస్సి సివిల్ సర్వీసెస్ ఎగ్జామినేషన్లో ఆల్ ఇండియా ర్యాంక్ 938 మన సాయి అలేఖ్యకు వచ్చింది. ఇది చాలా గొప్ప విషయం. ఎందుకనంటే లాస్ట్ టైం దగ్గర దాకా వెళ్ళి మిస్ అయిందనమాట. కానీ తన యొక్క మొండితనాన్ని, తన పట్టుదలని వదలకుండా చాలా బ్రహ్మాండంగా హార్డ్ వర్క్ చేసి చాలా మంచి ర్యాంక్ వచ్చింది. కానీ ఫ్యూచర్లో మళ్ళీ ఇంకో అటెంప్ట్ ఇస్తుంది, మంచి ఇంకా ఇంకా బెటర్ 100 బిలో, ఎందుకంటే she deserve below 100 rank. So దానికి కూడా మళ్ళీ ప్రయత్నం చేస్తుంది. కానీ ఇప్పుడైతే మేము ఈ విజయాన్ని మేము చాలా సంతోషంగా, చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేస్తున్నాం. అలేఖ్య, we are very proud of you from Vishnu IAS Academy. వాళ్ళ తల్లిదండ్రులు, మదర్ వాళ్ళ యొక్క ఆశీస్సులు తన మీద, సాయి వల్లవి మన సాయి అలేఖ్య మీద ఉంది. సో ఇప్పుడు యాక్సిడెంటల్గా మా సార్ రియాజ్ సార్ అయినటువంటి తెలంగాణ స్టేట్ లైబ్రరీస్ చైర్మన్, మొత్తం Telangana state libraries chairman as well as central Congress manifesto member మన రియాజ్ సార్ కూడా ఇక్కడ ఉన్నారు. మా faculties as well as parents కూడా ఉన్నారు. ఈ విజయం ఎలా వచ్చిందో మనం అలేఖ్య మాటల్లోనే విందాం.
నా పేరు రావూరి సాయలేఖ అండి. మాది ఖమ్మం జిల్లా బోనకల్ మండలం గోవిందాపురం విలేజ్. మా నాన్నగారు పోలీస్ హెడ్ కానిస్టేబుల్, ఇప్పుడు మధిర టౌన్లో చేస్తున్నారు. సివిల్స్ వైపు అనేది నన్ను మా ఫాదర్ ఇంకా మా పెద్దనాన్నగారు చిన్నప్పటి నుంచి నన్ను ప్రేరేపించారు అటువైపు. వాళ్ళు నాకు న్యూస్ పేపర్ ఆర్టికల్స్ ఇలాంటి సక్సెస్ స్టోరీస్ చూపించేవాళ్ళు నాకు తీసుకొచ్చి చిన్నప్పటి నుంచి. నాకు ఈ ఎయిమ్ 7th 8th standard నుంచి ఉందండి. దానికోసమే నేను ఇంటర్ ఎంపీసీ చేసిన తర్వాత బీఏ చేశాను, తర్వాత ఎంఏ రూరల్ డెవలప్మెంట్ చేశాను బనారస్ హిందూ యూనివర్సిటీలో. అంటే ప్రాక్టికల్ కోర్స్ చేయాలని అది చేశాను. దాంట్లో పార్ట్గానే నేను ఛత్తీస్గఢ్లో ఇంటర్న్షిప్ చేశానండి. అది నక్సల్ ఏరియా, బస్తర్ ఆ ఏరియాలో. ఆ తర్వాత 2019 నుండి సివిల్స్ ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. నాకు ఇది 5th attempt. First 3 attempts నాకు ప్రిలిమ్స్ కూడా అవ్వలేదు. 4th అటెంప్ట్లో ప్రిలిమ్స్ అయింది, మెయిన్స్ రాశాను. అప్పుడు మెయిన్స్ ఒక 30-35 మార్క్స్తో పోయింది. ఈ ఇయర్ 3 క్లియర్ అయ్యాయి. ఇది నా ఫస్ట్ ఇంటర్వ్యూ అండి. అయితే నేను 3 ఇయర్స్ ముందు విష్ణు సార్ దగ్గరకు వచ్చాను ఆంథ్రోపాలజీ కోచింగ్ కోసం. అయితే సార్ టెస్ట్ సిరీస్ తీసుకోమని చెప్పారు. నేను అందరితో పాటుగానే రాశాను. అంటే మెయిన్స్ నాకు అప్పుడు ఇంకా మెయిన్స్ రాలేదు, సారీ ప్రిలిమ్స్ క్వాలిఫై అవ్వలేదు నేను. అయినా సరే నేను రాశాను అనమాట మెయిన్స్తో వాళ్ళతో ఈక్వల్గానే.
ఆ తర్వాత లాస్ట్ ఇయర్ నాకు పోయింది. అప్పుడు నేను నెక్స్ట్ డేనే సార్ దగ్గరకు వచ్చాను, సార్ ఇలా అయింది అని. సార్ ఏం కాదమ్మా, నీకు ఈసారి వస్తుంది, నువ్వు ఈలోపు టీఎస్పిఎస్సి ప్రిపేర్ అవ్వమని చెప్పారు. నేను అది కూడా సార్ దగ్గర టెస్ట్ సిరీస్ తీసుకొని ఆ టెస్ట్ కూడా రాశాను. అది ఎగ్జామ్ క్యాన్సిల్ అవ్వడం వల్ల ఇంక ఇది రాశాను ఈసారి. ఈసారి కూడా సార్ దగ్గరే టెస్ట్ సిరీస్ రాశాను. సార్ పర్సనల్ కేర్ తీసుకుంటారు. ప్రతి పేపర్ అయ్యాక డీటెయిల్గా అక్కడ కూడా రాస్తారనమాట, ఈ ఆన్సర్లో ఈ ఇంప్రూవ్మెంట్ కావాలి అలా. మళ్ళీ నెక్స్ట్ డే ఇమీడియట్గా సార్ ఆ ఆన్సర్స్ని, బెస్ట్ ఆన్సర్స్, మోడల్ ఆన్సర్స్ మాకు పీడిఎఫ్ ఇస్తారు. మళ్ళీ ప్రతి ఆన్సర్ని ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఎలా ఉండాలని. సార్ ఎప్పుడూ అప్డేట్ అవుతూనే ఉంటారు, అవి మాకు కూడా పంపిస్తారు. అసలు ఆన్సర్స్లో రాయడానికి కేస్ స్టడీస్ అయితే హండ్రెడ్స్ హండ్రెడ్స్ పంపిస్తారు సార్, ఎప్పుడు క్రిస్ప్గా చేసి. మళ్ళీ టాపర్స్ నిధి పై, అశ్విన్ సార్ వాళ్ళతో ఇంట్రాక్షన్ అలా అలా కూడా.
Ashwin 148 right?
Okay sir, okay sir. అసలు ఆంథ్రోపాలజీ మాత్రం నేను సార్ లేకుండా అయితే ఊహించుకోలేనండి. Thank you so much sir, thank you.
మీరు if you want to ask anything.
నేను ఖమ్మం డిస్టిక్లో మదర్ టౌన్ పోలీస్ స్టేషన్లో హెడ్ కానిస్టేబుల్ చేస్తున్నాను. అయితే మెయిన్ గోల్ ఏంటంటే, మా నాన్నగారు స్వతంత్ర సమరయోధులు రావూరి వెంకటరామయ్య గారు, మహాలక్ష్మి గారికి పుట్టాము. వారు లేరు ఇప్పుడు. అయినా కూడా వారి కాన్సెప్ట్ ఏంటంటే, అప్పట్లోనే మేము చదువుకునేటప్పుడే అందరూ చదవాలి, అందరూ ఎదగాలి, ఉన్నత స్థితికి చేరాలి, అన్నిటికంటే చదివే ఒక ఆయుధం, అది ఉంటే మనం ఎక్కడైనా జీవించవచ్చు, ఆర్థికంగా కానీ అన్ని విధాలుగా కానీ అని చెప్పేవారు. అలా మాకు మంచి మాటలు చెప్పడం ద్వారా మేము కూడా, మా అన్నయ్య రాజుగారు డిపార్ట్మెంటే, అలాగనే మా తమ్ముడు, అందరం ఆల్ ఎంప్లాయీస్. మేము ఇంటర్మీడియట్లో కూడా 10thలో కూడా కూలికి పోయి చదువుకునేవాళ్ళం అండి. సెలవులు దొరికినప్పుడు అలా కూలికి పోయేవాళ్ళం. మా నాన్నగారి దగ్గర నుంచి మా అమ్మగారి దగ్గర నుంచి నేర్చుకున్న ఒక సిస్టమేటిక్ నేర్చుకున్నాం. మనం చదువుకోవాలి, చదువుకుంటేనే భవిష్యత్తు ఉంటుంది అని దాని మీద ముందుకు వచ్చినాం. ఆ విధంగానే మా మేడం పద్మశ్రీ గారు love marriage and inter caste marriage చేసుకున్నాం. వాళ్ళు అప్పరు, మేము లోయరు. అయినా కూడా ఇప్పటికి 30 సంవత్సరాలు కూడా ఎటువంటి ప్రాబ్లం లేదు మా మధ్యన. పెళ్లి చేసుకునే ముందు ఒక మాట చెప్పాను, పాపైనా బాబైనా ఒక్కళ్ళు చాలు, ఒక్కరే హద్దు, ఇంటికి ముద్దు అని చెప్పడం జరిగింది. ఎందుకంటే ఒక కానిస్టేబుల్గా నేను ఉండేటప్పుడు నాకు చిన్న కుటుంబం, ఆర్థికంగా వెనక ఏమీ లేదు కాబట్టి ఆ ఒక్క పిల్లల్ని మంచి ఉన్నత చదువులు చదివించాలంటే దానికి ఎంతో భారం, వ్యత్యాసం వస్తుంది. అది అందరికీ తెలిసిన విషయమే. ఆ ఒక్కరిని కూడా ఈ యొక్క భారతదేశానికి ప్రజలకు ఉపయోగపడేట్టు తయారు చేయాలనేది మా కాన్సెప్ట్, అది మా భార్యాభర్తలు. అందుకు తోడుగానే అలేఖ్యను అలా చదివించడం జరిగింది. సరే, ఏది ఏమైనప్పటికీ ఇంత 1100 పోస్టుల్లో 938 రావటం చాలా అదృష్టంగా భావిస్తున్నాం. మా పాప ఇంతకుముందు కూడా చెప్పినట్టు మన విష్ణు సారు వారి యొక్క యూట్యూబ్లో చూసేవాడిని, వారు ఏమి చెప్పేది, మోటివేషన్ చాలా చక్కగా చెప్తారు. పిల్లలని చదవాలి, చదివించాలి, ఎందుకు చదివించాలి దాని మీద సారు చాలా గొప్ప వ్యక్తి, వారు మేధావులు. వారు చెప్పినవి కూడా మనం కూడా రాబోయే తరాలు ఎవరైతే ఉన్నారో రేపు భవిష్యత్తులో ప్రిలిమ్స్ రాయబోయే వాళ్ళు కూడా సారు గురించి తెలుసుకోవాల్సిన చాలా విషయాలు ఉన్నాయి.
సార్ దగ్గర మేము తెలుసుకుంది ఏంటంటే, ఇందాక మా పాప అన్నట్టు పాజిటివ్ నెగిటివ్ కాకుండా మంచి విషయాలు అందరూ తెలుసుకోవాలి, అందరూ ఎదగాలని సార్ కాన్సెప్ట్. అందులో తెలంగాణ వాళ్ళు ముందుండాలనేది సార్ కోరిక. అది ఓకే, తప్పనిసరిగా అది సాధిస్తారు మన పిల్లలు. ఇక్కడ తల్లిదండ్రులు నేను చెప్పబోయేది ఏంటంటే, చాలామంది యొక్క తల్లిదండ్రులు పెళ్ళిళ్ళు రాగానే 1 ఇయర్ సివిల్స్ ప్రిపేర్ అయ్యారు రాలేదు, 2 ఇయర్స్ అయ్యారు రాలేదు, పెళ్లి చేస్తే పని అయిపోతుందని అనుకుంటున్నారు. దయచేసి ఏదైతే సివిల్స్కు తయారవుతున్న పిల్లల యొక్క తల్లిదండ్రులకి దండం పెట్టి చెబుతున్నామండి, ఆ జోలికి వెళ్ళకండి. ఆ పిల్లలు ఏమైతే కోరుకుంటున్నారో, ఏదైతే చదవాలనుకుంటున్నారో వాళ్ళ లక్ష్యం ఏంటో తెలుసుకోండి. ఆ లక్ష్యంలో వాళ్ళు నెరవేరేంత వరకు మరొక విషయాన్ని తీసుకురాకుండా వాళ్ళ చదువు కోసం మీరు తోడ్పడి సహాయ సహకారాలు అందిస్తే తప్పనిసరిగా వారు కూడా విజయం సాధిస్తారని నమ్మకం. ఇది సిటిజన్ సార్కి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను sir. Thank you very much sir.